ఈ ప్రపంచంలో హిందూ మతం మొదటి నుండి కూడా వాల్యూస్ని పరిచయం చేస్తూనే వచ్చింది. వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు, ఇతిహాసాల రూపంలో వాటిని ప్రజలకు అందించింది. అదే హిందూ మతం మనిషి ఈ సొసైటీలో మోర్టాలిటీ అంటే మరణం గురించి తెలుసుకుని ఎలా బతకాలో కూడా నేర్పించింది. సో మనం మరణం గురించి తలుచుకున్నప్పుడల్లా మనకి గుర్తొచ్చేది యముడు. ఈ యముడు అసలు గాడ్ ఆఫ్ మోర్టాలిటీ అంటే మరణానికి దేవుళ్లాగా ఎలా మారాడు, అలాగే ప్రేమని పంచుతూ భక్తిపూర్వకంగా నడుచుకున్నందుకు యమి అనే దేవత మరణానికి దేవతలాగా ఎలా మారింది, అసలు ఈ యముడు అండ్ యమి వీళ్ళిద్దరి మధ్య ఉండేటువంటి రిలేషన్ ఏంటి, వీళ్ళ రిలేషన్ నెక్స్ట్ జనరేషన్కి ఎలాంటి లైఫ్ లెసన్స్ని నేర్పించిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. So let's see the story behind the birth of Yama and Yami. Markandeya పురాణం ప్రకారం చూస్తే దేవశిల్పి అయిన విశ్వకర్మ తన కూతురు సంజనని సూర్య భగవానుడికి ఇచ్చి వివాహం జరిపిస్తాడు. ఈమెనే శరణ్యు అని కూడా పిలుస్తారు. అయితే సూర్యుడు ఎంతో ప్రకాశవంతంగా వెలిగిపోతూ ఉండడంతో సంజన ఆ కిరణాల యొక్క వేడిని తట్టుకోలేకపోతుంది. సంజన గర్భం ధరించి ఉన్నప్పుడు ఒకసారి సూర్యుడు ప్రేమగా తన దగ్గరికి రాగానే ఆ ప్రకాశాన్ని చూడలేక భయంతో కళ్ళు మూసుకుంటుంది. వెంటనే సూర్య భగవానుడు దాన్ని అవమానంగా భావిస్తాడు. కోపంతో నీకు పుట్టబోయే సంతానం జీవుల మరణానికి కారణమవుతాడు అని చెప్పి శపిస్తాడు. ఆమె భయంతో వణికిపోతూ మళ్ళీ ఆయన్ని చూడ్డానికి ప్రయత్నిస్తుంది. ఈసారి కళ్ళు తెరిచి ఉండడానికి తన సాయశక్తులా ప్రయత్నిస్తుంది, కానీ కళ్ళు తెరవలేక మూయలేక నానా ఇబ్బంది పడుతుంది. ఈసారి సూర్యుడు దాన్ని మరింత అవమానంగా భావిస్తాడు. పట్టరాని కోపంతో నీకు పుట్టబోయే సంతానం చంచలమైనదిగా ఒంపులు తిరుగుతూ జీవుల జీవితానికి కారణమవుతుంది అని శపిస్తాడు. అలా సూర్య మరియు సంజన దంపతులకి యమ మరియు యమి అనే పేరుతో ఇద్దరు కవల పిల్లలు పుడతారు. వీరిలో యమ జీవులు మరణించడానికి కారణమైతే యమి జీవులు జీవించడానికి కారణమవుతుంది. తరువాత what is the meaning of Yama? Yama అనే పేరు సంస్కృత పదం యం నుండి పుట్టింది. దీని అర్థం రిస్ట్రెయిన్ అంటే కంట్రోల్ చేయడం. ఎందుకంటే ఇతను చనిపోయిన వారి ఆత్మల్ని నియంత్రిస్తాడు కాబట్టి ఈ పేరు వచ్చింది. అలాగే వాళ్ళు తమ జీవితంలో చేసిన కర్మల ఆధారంగా శిక్షల్ని కూడా విధిస్తాడు. ఇంకా మరణించిన తరువాత జీవితాన్ని ప్రసాదిస్తాడు. ఇదే కాకుండా యముణ్ణి కాల అంటే సమయం, పాసి అంటే పాముని మోసేవాడు మరియు ధర్మరాజు అంటే ధర్మ ప్రభువు లాంటి అనేక పేర్లతో పిలుస్తారు. తర్వాత Yama connects mortality and immortality. పురాణాల్లో యముణ్ణి నాలుగు చేతులు, పొడుచుకొచ్చినటువంటి కోరలు, మేఘాల ఛాయ కలిగి ఉండి చూడ్డానికి ఎంతో కోపంతో ఉన్నట్లు చూపించారు. ఎరుపు, పసుపు లేదా నీలం రంగు దుస్తుల్ని ధరించి ఒక చేత్తో కత్తి మరో చేతిలో పాసం పట్టుకుని గేదె మీద స్వారీ చేస్తూ జ్వాలా మేఘాలపైన తిరుగుతున్నట్టుగా చెప్పారు. ఈ క్రమంలో ఆయన చనిపోబోతున్న వ్యక్తుల జీవితాల్ని తన పాసం విసిరి స్వాధీనం చేసుకుంటాడు.
దీన్నే యమపాసం అని పిలుస్తారు. హిందూ మతం, బౌద్ధ మతం మరియు ఇతర కొన్ని మతాల్లో యముణ్ణి ఓ దేవుడిగానే భావిస్తారు. హిందూ మతంలో ఆయన్ని మరణం, న్యాయం మరియు ధర్మానికి దేవుడిగా కొలుస్తారు. అలాగే ఆయన ఓ భయంకరమైన రూపాన్ని కలిగి ఉన్నట్లుగా చిత్రీకరిస్తారు. సాధారణంగా యముడు మరణించిన వ్యక్తి తన జీవితంలో చేసిన కర్మల ఆధారంగా అతడికి శిక్షల్ని విధించడం కోసం అతడికి అమరత్వాన్ని ప్రసాదిస్తాడు. శిక్షాకాలం పూర్తవగానే తిరిగి అతడికి మరో జీవితాన్ని కల్పిస్తాడు. ఈ విధంగా చూసినప్పుడు యముణ్ణి మోర్టాలిటీ అండ్ ఇమ్మోర్టాలిటీ అంటే జీవితానికి మరియు మరణానికి ఒక కనెక్షన్ లాగా మనం భావించవచ్చు. తర్వాత what is the meaning of Yami? Yami అనే పేరు సంస్కృత పదం యమ నుండి పుట్టింది. దీని ఆధారంగా ఈమె జనుల పాపాల్ని కడిగేసి మోక్షాన్ని ఇచ్చేటువంటి శక్తిని కలిగి ఉందని నమ్ముతారు. ఇంకా యమిని సూర్యతనయ, సూర్యజ, రవినందిని, కాళింది, యమున అనే పేర్లతో కూడా పిలుస్తారు. తరువాత she removes mortality and gives immortality. అగ్నిపురాణం ప్రకారం చూస్తే యమునాదేవి తరచుగా పర్వతం లేదా తాబేలు మీద నిలబడి నీటి కుండని కానీ లేదా పూల దండని కానీ పట్టుకుని ఒక అందమైన యువతిగా చిత్రీకరించబడుతుంది. ఆమె స్వచ్ఛత, ప్రేమ మరియు భక్తితో సంబంధాన్ని కలిగి ఉంటుంది. అలాగే ప్రజల్ని శుద్ధి చేసి మోక్షాన్ని ఇచ్చేటువంటి శక్తిని కలిగి ఉందని కూడా నమ్ముతారు. యమి ఒక ప్రేమగల దేవత అని చెప్పవచ్చు. ప్రజల పాపాలన్నిటినీ కడిగేసి వారిని మరణం పట్ల నిర్భయంగా మార్చే శక్తి ఉందని నమ్ముతారు. ఈ విధంగా యమి మోర్టాలిటీ అంటే మరణాన్ని పోగొట్టి ఇమ్మోర్టాలిటీ అంటే అమరత్వాన్ని అందిస్తుంది. తరువాత యమీస్ అసోసియేషన్ విత్ యమ. ఋగ్వేదం ప్రకారం మరణం ప్రాప్తించేలా పుట్టిన మొట్టమొదటి మానవులే ఈ యమ మరియు యమి. అంతేకాదు, మరణించిన తర్వాత జీవితానికి వెళ్ళినటువంటి మొదటి జీవి యమ అయితే ప్రేమే జీవితంగా గడిపినటువంటి మొదటి జీవి యమి. యమ మరియు యమి వీళ్ళిద్దరూ కవల పిల్లలుగా పుట్టడం మాత్రమే కాదు, ఒకరు మరణాన్ని తీసుకొస్తే మరొకరు జీవితాన్ని తీసుకొస్తారు. అందుకే యమ మరియు యమిని divine pair of creator deities అని కూడా పిలుస్తారు. అంటే జీవన్మరణాల్ని సృష్టించేటువంటి దేవతలు అని. అప్పట్లో ప్రకృతిలో సమయం ముందుకెళ్లేది కాదు, రాత్రి అనేదే లేకుండా ఎప్పుడూ సూర్యుడు ప్రకాశిస్తూ పగలు మాత్రమే ఉండేది. ఆ అందమైన ప్రపంచంలో యమ మరియు యమీలు ఎంతో సంతోషంగా జీవించేవారు. ఈ కవల పిల్లలిద్దరికీ ఒకరంటే ఒకరికి ఎంతో అభిమానం ఉండేది. భూమి వాసనలు, రుచులు, శబ్దాలు, దృశ్యాలు, గాలి, స్పర్శ వీటన్నిటి అనుభూతిని పొందుతూ ఆనందంగా ఉండేవాళ్ళు. వీళ్ళు నివసించిన చోట ఎప్పుడూ పగలే ఉండేది. అలాగే ఎప్పుడూ కూడా వసంత ఋతువే ఉండేది. సూర్యుడు అస్తమించేవాడు కాదు, చంద్రుడు నక్షత్రాల కాంతి వచ్చేది కాదు. సమయం అలానే నిలిచిపోయింది. నిన్న లేదు, రేపు లేదు. పువ్వులు ఎప్పటికీ వాడిపోయేవి కాదు. తేనెటీగలు తేనెతో పొంగి పొర్లుతూ ఉండేవి. పక్షులు ఎగురుతూ అలసిపోయేవి కాదు.
చెట్లు ఎప్పుడూ పండిన పండ్లతో నిండుగా ఉండేవి. ఈ శాశ్వతమైన సంతోషకరమైన క్షణంలో యమ మరియు యమి హంసల జంట మాదిరిగా స్వేచ్ఛగా తిరిగేవాళ్ళు. ఒకసారి యమి ఒంటరిగా తిరిగి వచ్చినప్పుడు యమ ఒక చెట్టు కింద నిద్రపోతున్నట్లు కనిపిస్తాడు. ఆమె అతన్ని మెల్లగా పిలుస్తుంది, కానీ అతడు సమాధానం చెప్పడు. ఇంకొంచెం పెద్దగా పిలుస్తుంది, అయినా సమాధానం రాదు. భయంతో ఆమె అతన్ని మెల్లగా కదిలిస్తుంది, కానీ అతడు కదలడు. అతడి శరీరం చల్లగాను నిశ్చలంగాను ఉన్నట్టు ఆమెకు అర్థమవుతుంది. అప్రయత్నంగా చూడగా అతడి ఊపిరి ఆగిపోయినట్టు తెలుసుకుంటుంది. అసలు ఏం జరిగిందో ఆలోచించే లోపే తన సోదరుడు యమ ఇక ఈ ప్రపంచంలో లేడని, తానిక ఒంటరి అని అర్థమైంది. వెంటనే గుండెలవిసేలా రోదించడం ప్రారంభిస్తుంది. ఆమె మనసులోని దుఃఖమంతా కూడా కళ్ళ నుండి ప్రవహించడం ప్రారంభిస్తుంది. అది కన్నీళ్లుగా బయటపడుతుంది. ఆమె కన్నీరు వరదలాగా పారి నదిలాగా ఉప్పొంగి ప్రపంచాన్ని ముంచెత్తడం ప్రారంభిస్తుంది. ఇలా పుట్టిందే యమునా నది. ఆమె ఏడుపు భూమిని మరియు ఆకాశాన్ని కదిలిస్తుంది. ఆమె దుఃఖం సముద్రం కంటే లోతైంది. ఇలా ఏడుస్తున్న ఆమె హృదయం నుండి ఒక తీవ్రమైన అగ్నిజ్వాల పుడుతుంది. అది కనపడిన ప్రతిదాన్ని దహించి వేస్తూ వస్తుంది. అది చూసిన దేవతలు చాలా ఆందోళన చెందుతారు. యమి శోకం ప్రపంచ వినాశనానికి దారితీస్తుందని వాళ్ళు భయపడతారు. వెంటనే వాళ్ళంతా కూడా యమి దగ్గరకు వచ్చి ఓదార్చడానికి ప్రయత్నిస్తారు. కానీ ఎలాంటి లాభం ఉండదు. ఈరోజు యమ చనిపోయాడు అంటూ విలపిస్తుంది. నిరాశతో వాళ్ళంతా వెనుతిరిగిపోతారు. దీనికి సొల్యూషన్ గురించి దేవతలంతా విపరీతంగా ఆలోచిస్తారు. అప్పుడు వాళ్ళకు ఒక ఆలోచన వస్తుంది. యమి యొక్క దుఃఖం, తన సోదరుడి మీద ఉన్నటువంటి ప్రేమ ఆమెకు ఈరోజు మాత్రమే తెలుసు, నిన్న లేదు రేపు లేదు. యమ మరణించాడు అనే బాధ తగ్గాలి అంటే ఈ రోజు ముగియాలి, అంటే రేపు అనేది ప్రారంభం కావాలి అనుకుంటారు. వెంటనే దేవతలు తమ శక్తినంతా కూడదీసుకుని సూర్యాస్తమయాన్ని సృష్టిస్తారు. అప్పుడు నెమ్మదిగా ఈ ప్రపంచం రాత్రి అనే చీకటి దుప్పటిని కప్పుకుంటుంది. జంతువులు మరియు పక్షులు నిద్రపోతున్నట్లుగా యమి కూడా మొదటిసారిగా నిద్రపోతుంది. ఆమె తిరిగి మేల్కొన్నప్పుడు ఆకాశంలో తూర్పున సూర్యుడు ఉదయిస్తాడు. అప్పుడు యమి తనలో తాను, అయ్యో యమ నిన్న చనిపోయాడు అనుకుంటుంది. సమయం గడిచే కొద్దీ యమ మరణం యొక్క బాధను యమి మరిచిపోతూ వస్తుంది. ఇప్పుడు ఆమె దుఃఖాగ్ని జ్వాల క్రమంగా తగ్గుతూ వస్తుంది. ఆమె కన్నీళ్ళు ఎండిపోతాయి. ఆమె దుఃఖం కారణంగా ప్రపంచానికి వచ్చినటువంటి ప్రమాదం కూడా మసకబారడం ప్రారంభిస్తుంది. దీనంతటికీ రాత్రి అనేదే కారణం. కాబట్టి అప్పటి నుండి రాత్రి పగలును అనుసరిస్తూ వచ్చింది. కాలచక్రం ప్రారంభమైంది. ఎందుకంటే కాలమే అన్ని దుఃఖాల్ని నయం చేస్తుంది. ఇక యమ మానవుడిగా మరణించి జీవితానంతరం దేవుడిగా పునర్జన్మ పొందిన తరువాత మాత్రమే రాత్రి కనుగొనబడింది. అలాగే సమయం కూడా లెక్కించబడింది. వేద సాహిత్యం ప్రకారం చూస్తే యమ ఈ భూమి మీద మొట్టమొదటి మోర్టల్గా నిలిచాడు. అతడు చనిపోవడమే కాకుండా మరణించిన తన పూర్వీకులు నివసించేటువంటి మరో ప్రపంచానికి మార్గాన్ని సృష్టించాడు. ఈ సృష్టిలో ప్రతి ఒక్కరూ ఏదో ఒక రోజు చనిపోవాల్సిందే. అలా చనిపోయిన వారి ఆత్మల్ని వారి కర్మానుసారం శిక్షించేటువంటి అధికారాన్ని యముడు తీసుకుంటాడు. మరణించిన మొదటి వ్యక్తి అయినందున చివరికి యమ మరణానికి దేవుళ్లాగా మారతాడు. ఇక యమి ఈ భూమి మీద మొట్టమొదటి ఇమ్మోర్టల్ లాగా నిలిచింది. నదిగా మారిన యమున దేవతలాగా పూజించబడుతోంది. ఉత్తర భారతదేశంలో గంగా నదికి అతిపెద్ద ఉపనది అయినటువంటి యమున హిందూ మతంలో పవిత్రమైన నదిలాగా పూజించబడుతుంది. ఈ నది అన్ని ప్రధాన ఉపనదుల నుండి నీటిని పొందిన తరువాత గంగలో కలుస్తుంది. ఈ నది నీటిలో స్నానం చేయడం వల్ల పాపాలు తొలగిపోతాయని నమ్ముతారు. అనేక దేవాలయాలు మరియు పవిత్ర స్థలాలు ఈ నది ఒడ్డునున్నాయి. అందుకే ఈ నది యొక్క ఆశీర్వాదం కోసం ప్రతి సంవత్సరం వేలాది మంది భక్తులు నదిని సందర్శిస్తారు. చివరగా యమ మరియు యమికి సంబంధించినటువంటి కొన్ని ఫెస్టివల్స్ గురించి తెలుసుకుందాం. యమ ద్వితీయ లేదా బాయ్ దూజ్. ఈ ఫెస్టివల్ యమ మరియు యమికి డెడికేట్ చేయబడింది. దీపావళి ఐదో రోజు అంటే కార్తీక మాసంలో వచ్చే అమావాస్య తరువాత కృష్ణపక్షం రెండో రోజున జరుపుకుంటారు. సోదర సోదరి సంబంధానికి గుర్తుగా ఈ పండుగ వస్తుంది. దక్షిణ భారతదేశంలో దీన్ని కార్తీక దీపం అని పిలుస్తారు. ఉత్తర భారతదేశంలో అయితే బాయ్ దూజ్గా పేర్కొంటారు. ఇక తరువాతది యమునా చాత్. ఈ పండుగని చైత్ర మాసంలో ఆరో రోజున జరుపుకుంటారు. ఇది యమునా నది పుట్టినరోజు వేడుకగా పరిగణించబడుతుంది. ఈ రోజున మహిళలు స్వీట్లు, ఎర్రటి సింధూరం మరియు ఉడకని అన్నం సమర్పించడానికి నదిలోకి అడుగు పెడతారు. ఫైనల్గా ఈ టాపిక్ గురించి చెప్పొచ్చేది ఏంటంటే, లైఫ్ అండ్ డెత్ అంటే జీవితం మరియు మరణం, ఈ రెండు కూడా ఒకే తల్లి కడుపున పుట్టినటువంటి కవల పిల్లల లాంటివి. ఎప్పుడూ ఇవి ఒకదానితో మరొకటి కలిసే ఉంటాయి. కాబట్టి ప్రతి మనిషి కూడా తన జీవితంలో న్యాయం, ధర్మం అనే నైతిక విలువల్ని పాటిస్తే మరణించిన తర్వాత కూడా జీవితాన్ని కొనసాగించవచ్చు. అలాగే మనిషి అనేవాడు జీవనాన్ని, మరణాన్ని రెండింటినీ కూడా ఆస్వాదించాలి, స్వీకరించాలి. ఇదే ఈ కథ యొక్క నీతి. యమ మరియు యమి కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Info Geeks తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.